ఒక నియోజకవర్గంలో గెలవచ్చు, ఓడిపోవచ్చు. మళ్ళీ మేము రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఖచ్చితంగా pulivendula నియోజకవర్గంలో గెలవాలని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుముందు వచ్చిన మెజారిటీ కంటే ఈ నియోజకవర్గంలో దాదాపు ముప్పై వేల ఓట్లు ఆయనకు తగ్గడం జరిగింది. మా అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా బాగా కృషి చేసి ఎక్కువ ఓట్లు సాధించుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఇక్కడ గెలిపే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఓట్లు వేయలేదని చెప్పి మాకు ఎలాంటి ద్వేషాలు లేకుంటే కోపాలు ఏం లేవు. ఖచ్చితంగా pulivendula నియోజకవర్గ ప్రజల మన్ననలు చూరుకొని జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మళ్ళీ జరిగే సార్వత్రిక ఎన్నికలు కానీ రేపే ఎలక్షన్లు ఉన్నాయనే విధంగా అందరం పనిచేసి మా పార్టీ అభ్యర్థులు ఎవరైనా సరే గెలిపించేదానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే అధికారులందరినీ కూడా గమనిస్తూ ఉన్నాం. kadapa జిల్లాలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి వాళ్ళ ఉద్యోగాలు రావు. గతంలో ఇదే pulivendula లో పనిచేసేటప్పుడు అతని వ్యవహార శైలి ఏ విధంగా ఉండేది, మటకా డేనియల్ అడ్డం పెట్టుకొని మటకా కంపెనీలో భాగం పెట్టుకొని లక్షలాది రూపాయలు సంపాదించుకోమైనాడు. ఒక అధికారిగా ఉండి ఎస్సీ కార్పొరేషన్లో వాళ్ళమ్మ పేరుతో ఇన్నోవా కారు తీసుకున్నాడు. గతంలో నేను చేసిన ఫిర్యాదు మేరకు అతను ఇక్కడి నుంచి సస్పెండ్ చేసి పంపించడం జరిగింది. ఇది వాస్తవం. ఇట్లా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వ్యతిరేకంగా పనిచేస్తూ మా మీద బాగా వ్యతిరేకంగా పనిచేసినా తప్పు లేదు. ఒక రాజకీయ పార్టీగా ప్రజలకు వ్యతిరేకంగా మీరు పనిచేసింది, ప్రజా కంటకులుగా ఎవడైనా కడుపులేక అన్నం కూడు తినేవాడు ఎవడైనా మటకాలను జూదాలు ప్రోత్సహిస్తాడు ఒక అధికారిగా ఉండి మటకాలను జూదాలు ప్రోత్సహించు. వాళ్ళు పెట్టే బిర్యానీలు, వాళ్ళు తాగే మందు, వాళ్ళు ఇచ్చే కార్లు, వాళ్ళు కట్టే బాడిగలు, వాళ్ళు ఇచ్చే లంచాలు తీసుకొని నువ్వు ఈ pulivendula నియోజకవర్గంలో తెలుగు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేశాడు. మళ్ళీ ఇప్పుడు kadapa జిల్లాలో పోస్టింగ్ కావాలని చెప్పి తిరుగుతున్నాడు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రజలకు మేలు చేస్తారో, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ అధికారులకు పనిచేసింటారు సమర్థవంతంగా అటు ఇటు. ఇప్పుడు పనిచేసిన వాళ్ళు మేమేమి కొత్తగా ఇప్పుడు ఎస్ఐలో లేకుంటే ఎస్పీలో లేకుంటే ఐఏఎస్ అధికారులు కొత్తగా రిక్రూట్ చేసి ఇదేం అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కాదు. అందరినీ కూడా ఎవరైతే ఎవరైతే ప్రజలకు బాగా చేశారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా ప్రజలకు సేవ చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరైతే ఒక ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఉంటారు ప్రజా కంటకులుగా, ప్రజలను భక్షించి ప్రజలను హింసించి తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను హింసించిన వాళ్ళని మాత్రం ఎక్కడున్నా కూడా వదిలిపెట్టాం, విచారణ చేయిస్తాం. అంతేకాకుండా ముఖ్యంగా kadapa జిల్లాలో ఎక్కడా లేని విధంగా తుపాకుల లైసెన్సులు ఇవ్వడం జరిగింది. తుపాకుల లైసెన్సులు ఇవ్వాలంటే నేర చరిత్ర ఉండకూడదు, అతనికి ప్రాణహాని ఉండాల. kadapa జిల్లాలో ఇష్టానుసారంగా గతంలో పనిచేసిన పోలీసు ఉన్నతాధికారులు తుపాకీ లైసెన్సులు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిపైన కూడా సమాచారం సేకరిస్తున్నాం. ఎందుకని తుపాకులు ఇవ్వాల్సి వచ్చింది, ఎవరి అనుమతితో ఇవ్వడం జరిగింది, నిబంధనలను పాటించారా, నిబంధనలను ఉల్లంఘించారన్న దానిపైన కూడా రాష్ట్రం పోలీసు ఉన్నతాధికారులకు సమగ్రంగా ఫిర్యాదు చేసాం. వాటిపైన కూడా జరుగుతుంది. జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్ఆర్సీలో అనుమతి లేకున్నా కూడా జిల్లా ఎస్పీలు వార్డు మెంబర్లకు, సర్పంచులకు, ఊరికి సోకు పోయే దందాలు చేసుకునే వాళ్లకు, స్మగ్లర్ స్మగ్లర్స్కు, ఎర్రచందనం స్మగ్లర్స్ కూడా జిల్లా ఎస్పీలు గన్మ్యాన్లను కేటాయించడం జరిగింది. నేను అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేశాను రాష్ట్ర జిల్లా పోలీసు ఉన్నతాధికారులందరికీ. ఎస్ఆర్సీలో లేని వారందరికీ అనేక మందికి మీరు గన్మ్యాన్లు కేటాయించడం జరిగింది. మాకు అర్హత ఉన్న గన్మెన్లను కేటాయించమని కోరితే ఎందుకని కేటాయించడం లేదని చెప్తే దానికి కూడా ఎలాంటి సమాధానం లేదు. kadapa జిల్లాలో మా పార్టీ నాయకుడు ఇముకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు జెడ్పీటీసీగా పనిచేయడం జరిగింది. మాజీ జెడ్పీటీసీ, మాజీ ప్రజానిధి. ఆయన పైన అనేక సందర్భాల్లో హత్యా ప్రయత్నాలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం వరకు ఆయనకు ఉచితంగానే గన్మ్యాన్ కేటాయించడం జరిగింది. గవర్నమెంట్ మారిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు పేమెంట్ గన్మ్యాన్ ఇవ్వడం జరిగింది. ఇదే నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ అనేక మందికి ప్రభాకర్ రెడ్డి గారికి పేమెంట్గా ప్రాణహాని ఉందనే విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. అతని పేమెంట్ గన్మెన్ అంటే ఇవ్వడమేమి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఊరు పేలిన వారికి కూడా గన్మ్యాన్లను కేటాయించారు.